మన తెలుగు రెండు రాష్ట్రాలతో పాటు భారతదేశం అంతా ఈ మార్చ్ ట్వంటీ ఫిఫ్త్న హోలీని చాలా ఘనంగా జరుపుకున్నారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా చాలా సంతోషంగా జరుపుకునే పండుగ ఈ holi. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ holi సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ అందరికీ holi విషెస్ని అయితే తెలియజేశారు. లక్ష్మీ మంచు, సుష్మిత కొందల, శ్రీజ కొందల, కాజల్ అగర్వాల్తో పాటు ఇలా చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళ holi సెలబ్రేషన్స్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. character artist surekhavani గారు అందరికీ బాగా సుపరిచితమే. surekhavani కూతురు పేరు supritha. supritha అయితే బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన అమర్దీప్తో అయితే మూవీలో యాక్ట్ చేస్తున్నారు. అది త్వరలోనే రిలీజ్ కాబోతుంది. అయితే ఈ హోలీని surekhavani గారు తన కూతురు సుప్రీతతో కలిసి అపార్ట్మెంట్లో సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళ holi సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ అందరికీ holi విశేషం అయితే తెలియజేశారు. ప్రస్తుతం surekhavani, supritha holi celebrations photos అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వాళ్ళు షేర్ చేసుకున్న ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు వీడియోలో చూసేయండి.